కాబట్టి ఇక్కడ మేము వచ్చే కారణం ఏంటంటే, ఓకే ఈరోజు ఎన్నికలు వచ్చినాయి. మూడోది మూడు నేను మీరు ఓట్లు వేస్తే ఎమ్మెల్యే అయిన పదేళ్ళు ఉన్నోడు సరిగ్గా పని చేయలేదు, మంచి చేసిండా చెడు చేసిండా మీకు అంటే నన్ను నమ్మిండ్రు. నేను లెక్క మీ లెక్కని దుబాయ్లో కూలి పని చేసి రాళ్ళు మోసి రోజు పన్నెండు గంటలు పని చేసి ఈరోజు దేవుడి దేవాలు ఇట్లా అయినా మళ్ళీ మూడు నెలల నన్ను చూడకుండా ముఖం చూడకుండా ఏం చూడకుండా కూడా నమ్మిండ్రు మీరు. మీరు ఓట్లేంది నేను ఇటు గెలకపోతుంది. ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను ఒకటి అడగడం, ఒక నేను మాట్లాడిన తర్వాత అడగడం నేర్చుకోండి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కాకముందు ఎనభై ఏడు ఊర్లలో, మన మొత్తం ఆరుమూలు ఎనభై ఏడు ఊర్లు ఉన్నాయి. ఎనభై ఏడు ఊర్లలో ఎక్కడికి పోయినా ఇల్లు కావాలని అడుగుతారు ముందు, రెండు పెన్షన్ కావాలంటారు, మూడు రేషన్ కార్డు కావాలంటారు. ఇక వేరే వాళ్ళు డబ్బు ఉన్న వాళ్ళు రకరకాలు అడుగుతారు, అది పక్కన పెట్టండి. భూమి పంచాయతీలో, బిల్డింగ్ పంచాయతీలో, అన్నదమ్ముల పంచాయతీలు వేరే ఉంటాయి. ఇక్కడ ప్రధానంగా సమస్యలు ఏం చెప్తున్నారంటే ఇల్లు, పెన్షన్లు, రేషన్ కార్డు. ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ చేయించిన. ఎన్ని బూతులు ఉంటాయి చేసుకుంటారు? ఇక్కడ సుమారు అరవై, ఇక్కడ అరవై వస్తాయి. తప్పట్లేదు జరాగుంటే చప్పటి సలహా ఉంటుంది. అరవై అరవై ఏంటంటే స్థలాలు ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు వస్తాయి.
హలో.
అది ఆగ ఆగస్టు నుంచి వస్తాయి. ఒకటి పది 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 ఇట్లా మొత్తం అరవై మందికి వస్తాయి ఒక సంవత్సరం. తర్వాత ఒక అరవై, మొత్తానికి ఫస్ట్ స్థలాలు ఉన్న వాళ్ళకి వస్తాయి. ఎస్సీలకు అయితేనేమో ఆరు లక్షలు వస్తాయి, ఎస్సీ ఎస్టీలకు. మూడోది పెన్షన్లు, రేషన్ కార్డులు వస్తాయి. కానీ మీకు ఒక సమస్య చెప్పదలుచుకున్నా, మీరు సరిగ్గా లేకపోతే మళ్ళా గున్నోడికే పోతుంది. మీరు అందరూ పేదలు సరిగ్గా లేరనుకో, నేను ఇలా ఒక్క ఒక్కరోజు వస్తా, మళ్ళీ నాలుగు నెలల దాకా రాను. నాకు వంద ఊర్లు ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు తిరుక్కుంటా లేక వంద ఏం లేదు. రేపు వచ్చినప్పుడు ఎవడన్నా ఉన్నోడు కత్తి ఏం చేయాలా, లేని వాళ్ళందరూ వచ్చి ఆడ కూర్చోవాలా. ఏమనద్దు, ఓళ్ళని తిట్టకుండ్రి కొట్టకుండ్రి, ఒక్క ఫోన్ కొట్టుండ్రి నాకు చాలు. అయ్యా ఫలానా రాజుకు మూడు ఇండ్లు ఉన్నాయి, అయినా ఐదు లక్షలు తీసుకుంటున్నాడు అని ఇంటి ముంగట ఏడైతే ఇల్లు కడుతున్నా ఐదు లక్షలు బినా తీస్తారు, పేదోళ్ళందరూ కూర్చోవాలి. లేకపోతే నేనేం చేయలేను, మిమ్మల్ని దేవుడు కూడా మార్చలేడు. ఈ నోరు లేని ఎడ్డి బతుకులు ఎడ్డిగానే ఉండిపోతాయి. ఉన్నోడు ఉంటాడు, తిన్నోడు తింటాడు, బతికేటోడు బతాడు. నేను కూడా ఏం చేయలేను. దయచేసి ఆఖరికి ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను చెప్పింది చేయండి. ఈ ఊర్లో ఇల్లు లే ఇల్లు లేని వాళ్ళు చేసే బాధ్యత నాకు. నేను మళ్ళీ పెన్షన్, మళ్ళీ బిల్డింగ్ ఉన్నోడికి వచ్చే, పది ఎకరాల పొలం ఉన్నోడికి వచ్చే మీకు ఎప్పుడు వస్తుంది? ఈ సమస్యలు మీరు అర్థం చేసుకుంటారు. మీరు మౌనంగా ఉన్న బట్టే ఉన్నోడు తింటున్నాడు. ఇప్పుడు ఆడ ఇస్తారు, ఇప్పుడు మాకు మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చారు. కోట కోటా ప్రకారం ఏమవుతుంది, ఊర్లో యాభై నాలుగు పెద్ద ఊర్లు ఉన్నాయి, ముప్పై మూడు చిన్న ఊర్లు ఉన్నాయి. దాని ప్రకారం పంచాలా నేను.
కాంగ్రెస్ గారికి ఉదాహరణకు ఏదైనా సిస్టమ్, ఏ డబ్బులు ఇచ్చినా మీ డబ్బులే, మా ఇళ్ళకి వెళ్ళి ఇస్తలేం. ఆ డబ్బులు కూడా మీకు ఏరకపోతే మళ్ళీ ఉన్నోడు తింటే ఉన్నోడికి పెన్షన్లు వస్తే ఎప్పుడు బతారు, ఎప్పుడు గంగలు పోతారు. మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత మీ పిల్లలు వచ్చి గిదే చెట్లలో ఉండాలి. తిండి లేకపోయి, ఇల్లు లేకపోయి, బట్ట లేకపోయి, ఈ వచ్చే రెండు వందలతో ఎన్ని బతారు, ఎప్పుడు బతారు. మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ మీ పిల్లలు ఇదే చెట్లలో ఉండాలి. కాబట్టి దయచేసి ఒక్కసారి నా మాట నమ్మండి. చేపించే బాధ్యత నాది, గెలిపించిండ్రు, కొట్లాడుతున్నా. అందుకని చదువుకున్న వాళ్ళు ఎందుకు అడుగుతున్నా అంటే, ఈ నాలుగు నెలల నేమేం మాట్లాడినా యూట్యూబ్లలో ఉన్నాయి. రాజ్యాన్ని ఎట్లా ఎదురుస్తున్నా, రేవంత్ రెడ్డిని ఎట్లా కలబడుతున్నా పడుతున్నా. రేవంత్ రెడ్డి మనకు మూడు వేల ఐదు వందలు ఇస్తే వాడు ముప్పై ఐదు వేలు ఇల్లు కొండపోయాడు. మనకు పది కోట్లు ఇస్తే వాడు పదిహేను వందల కోట్లు కొండపోయాడు. దాని మీదనే నా గొడవ, నా ఆర్మర్ కూడా కావాలా. కాబట్టి చదువుకున్న వాళ్ళు చెప్పండి, మీ రాకేష్ రెడ్డి మీరు ఓట్లు వేస్తే ఈ గొంతుకి ఇంత బలం వచ్చింది. వీళ్ళు ఎమ్మెల్యే అయితేనే పది లక్షల మంది చూస్తున్నారు, లక్షల మంది వింటున్నారు. కానీ నేనయ్యేం బలం, నేను కొట్లాడి తెస్తా, మళ్ళీ ఉన్నాడు కదా తింటే ఎట్లా అనేది నా బాధ. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ మూడు తప్ప ఇంకా మిగతా విషయాలు అడగండి. ఇల్లు కంపల్సరీ వస్తాయి. ఫస్ట్ స్థలాలు ఉన్నోళ్ళకి ఐదు లక్షలు వస్తాయి, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు వస్తాయి. ఆగస్టు నుంచి మొదలవుతుంది. రెండోది ఏంటంటే రేషన్ కార్డులు కూడా అరవై అయిపోతున్నాయి. మూడోది పెన్షన్లు. ఇవన్నీ కూడా మీకు ఒక నిజంగా నిజం చెప్తున్నా ఒకటి, అనర్హులకు పోయినప్పుడు మీకు ఇబ్బంది అవుతుంది. ఊరికి వందని పెడతారు, ఆ వంద ఉన్నోడు తిన్నాకు లేనోడు రాదుగా, మీకేమో నోరు ఉండదు. పేదోడికి నోరు ఉండదు. పుట్టినప్పటి నుంచి భయం భయంతో బతారు, భయం భయంతో పెడతారు, భయం భయంతో సత్తారు. ఆడంటే ఏమనుకుంటాడో, ఈడంటే ఏమనుకుంటాడో, ఆడ ఆరంటే ఒకటి తీసుకున్నాడు, ఈ రావు ఒకటి తీసుకున్నాడు, అయిపోయా గమ్మున ఉంటారు ఇళ్ళల్లా. ఆ కొడుకు ఇట్లా బతుకు. నేను అనేది ఏంటంటే పేదోళ్ళకు పేదోళ్ళు ఒకటి కావాలా అని ఉన్నోళ్ళని కొట్టుమని అంటే నేను మీ కడుపు కొట్టి తినేదని ఆపుకోమంటాను.
పింఛన్లు ఆరు నెలల నాలుగున్నర వస్తుంది, ఆరు నెలల మొత్తం.
అదే ఇప్పటికి ఇప్పటికి అదే అదే కదా గాడికి వచ్చినా కదా. నేను చిన్నప్పటి నుంచి ఈయన పుట్టి ఈయన అదేనమ్మా నేను ఏం చెప్తున్నా అంటే ఈ రోజు అడిగిన మాట నేను అందుకోసం మీకు ఒక శాంతియుతంగా చెప్తున్నా.
కూర్చున్న.
ఎవరన్నా అనారుడికి వచ్చింది వంద మంది కొనుగోలు ఇంటి ముంగల కూర్చుంటుంది. ఎందుకు మీరు కొట్లాడే అవసరం లేదు, నేను కొట్లాడతా. మీరు కొట్లాడ కొట్లాడిన కొట్లాడ మీరే బోడి.